హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నా పేరు మహేష్. మీరు చూస్తున్నటువంటి ఛానల్ పేరు mg aarush ms. ఈరోజు నేను షెడ్లల్లో నష్టపోనికే మెయిన్ రీజన్ ఏందో నేను చెప్దాం అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు అయితే ఒకటి వచ్చి బర్రెల మెయింటెనెన్స్ ఒకటి. మెయిన్ షెడ్లో వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఎదకొచ్చినప్పుడు మనం బర్రెను గుర్తుపట్టకపోవడం. దానివల్ల ఇలా మనకు బర్రె నష్టపోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఒకవేళ బర్రె ఇలా మనం కట్టేయలేమనుకో, కరెక్ట్ టైం అంటే దాని హీట్కు వచ్చినప్పుడు మనం కనుక్కోక దాన్ని కట్టేయలేమనుకో, బర్రె నష్టపోక తప్పదు ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు బర్రె కట్టలేదనుకో మనకు బర్రె మళ్ళీ నెక్స్ట్ టైం అది మనకు పాలు ఇచ్చే ఛాన్స్ ఉండదు, ఇక దాన్ని అమ్ముకోక తప్పది. మనం లక్షలు లక్షలు పెట్టి తెచ్చి దాన్ని 30,000 40,000కు అమ్ముకోవాలి అప్పుడు. నేను అందుకే అది హీట్కి వచ్చినప్పుడు ఎట్లా తెలుసుకోవాలి మనము అనేది నేను చెప్దాం అనుకుంటున్నాను ఈరోజు. నా చెట్ల ఉన్న డైరీలో చూడను 4 ఉన్నాయి. నేను స్టార్టింగ్ ఆ మధ్యలో 2 ఉన్నాయి, వీటిని తీసుకొచ్చి వచ్చిన ఒక 2 మంత్స్కే నేను వీటిని మళ్ళీ కట్టియడం జరిగిందన్న. కరెక్ట్ అది ఇప్పుడు వచ్చి 1 ఇయర్ అయింది నా దగ్గరకు వచ్చి, అంటే 1 ఇయర్ అయిపోయింది. 1 ఇయర్లో అవి డెలివరీ అయినాయి మళ్ళీ. వీటికి సంబంధించిన దూడపిల్లల షెడ్లు ఉన్నాయి, నేను అవి చెప్తా, వీటిని నేను చూపిస్తాను మీకు. ఎందుకంటే హీట్కి వచ్చినప్పుడు ఎట్లుంటుందనంటే బర్రె కరెక్ట్ ఒకవేళ హీట్కి వచ్చినప్పుడు అది కరెక్ట్ మనం గుర్తించాలంటే 24 నుంచి 48 గంటల వరకు ఉంటుంది కరెక్ట్. అంటే 2 రోజులు టైం ఉంటుంది ఎదకు వచ్చినప్పుడు అది దాన్ని మనం కరెక్ట్ గుర్తుపట్టాలి. అది ఎట్లా దాని సిగ్నల్ అంటే అది ఎట్లా ప్రవర్తిస్తుంది బర్రె అనేది మనం ఎట్లా తెలుసుకోవాలంటే గడ్డి ఒకటి తినది, తర్వాత వచ్చి బాగా పొదలకేసి రాసుకుంటా ఉర్లుకుంటా తిరుగుతుంటుంది, దాన్ని మనం గుర్తించాలి. ఇంకోటి వచ్చి ఏంటంటే మూగ ఎదకు వస్తాయన్న అది మస్తు చాలా అంటే చాలా డేంజర్ అది. మూగ ఎదకు వచ్చినప్పుడు మనము కనుక్కోవడం చాలా కష్టం. బర్రె ఉర్లది ఏం చేయదు. ఒక బర్రె అయితే కొన్ని బర్రెలు అయితే ఉర్లుతాయి, లేదంటే కాముషి ఉంటాయి, అంటే సైలెంట్గా ఉంటాయి, గడ్డి తినాయి ఏం తినాయి. కానీ మరి ఇప్పుడు ఇది చూపిస్తాను చూడండి, ఇదైతే నా దగ్గరకు వచ్చి 5 మంత్స్ అయింది డెలివరీ అయ్యి, ఇంతవరకు ఎదకనేది ఏం లేదు. దీని జతకు వచ్చింది లాస్ట్ ఉంది, అది వచ్చింది ఎదకొచ్చింది హీట్కి వచ్చింది, నేను గట్టి చేపించిన దాన్ని. అంటే అది కొంచెం ముగేదకు వచ్చినా నాకు దానికి తీగలు అవి చూసి గుర్తుపట్టినా, కానీ ఇది ఎదకు వస్తుందా తెలుస్తలేదు, వస్తలేదా తెలుస్తలేదు. ఇప్పుడు 5 మంత్స్ అయింది కాబట్టి దీన్ని బట్టి నేను నా తీరు మీరు ఎవరు కావద్దని చెప్దాం అనుకుంటున్నాను. ఇంకోటి దీనికి ట్యాబ్లెట్లు వేసి ఎట్లా నేను కట్టించుకుంటా. కానీ ఇంకోటి మనం చేసే మెయిన్ ప్రాబ్లం షెడ్లల్లో ఎట్లా అని అంటే అది పాలు ఇస్తుంది కదా అని చెప్పి కంటిన్యూగా పాలను వండుకుంటూ పోవద్దన్న. మ్యాక్సిమం 4 నెలలు వండుకోవాలి, అంతకుమించి ఎక్కువ వండొద్దు. 4 నెలల తర్వాత ఖచ్చితంగా బర్రెని కట్టినాక ట్రై చేయాలి. బర్రె కడితే ఏమవుతుందంటే మనకు 2 రకాల లాభం ఉంటుంది. ఒకటి బర్రె నుంచి వచ్చే పాలు లాభం, ఇంకోటి దాని నుంచి వచ్చే దూడపిల్ల. దూడపిల్లని మ్యాక్సిమం బతికించుకుని ట్రై చేయాలి. అప్పుడే మనము డైరీ ఫామ్ అనేది సక్సెస్ అవుతుంది. లేకపోతే డైరీ ఫామ్ మూసుకొని 1,00,000 రూపాయలు <laughs> మునిగిపోవాలి. నేను అందుకే ఇప్పుడు నాకు ఇది చూస్తే గుర్తుకొచ్చింది కాబట్టి నా సబ్స్క్రైబర్లు చాలామంది అన్న డైరీ ఫామ్లో లాభం ఉంటుందా నష్టం ఉంటుందా అని అడుగుతారు. మెయిన్ డైరీ ఫామ్లో వచ్చే మెయిన్ రీజన్ అంటే మనం నష్టపోవడానికి మెయిన్ నాకు తెలిసిన విషయం ఒకటే అన్న, బర్రె హీట్కి రాకపోవడం. బర్రె హీట్కి వస్తేనే మనకు లాభం. అది హీట్కి వస్తుందా లేదా అనేది మనకు ఇప్పుడు ఒర్రితే అంటే తెలుస్తుంది, ఒర్రలేదంటే ఎట్లా తెలుస్తుంది? అందుకనే చెప్పి దాన్ని నేను డాక్టర్కి చెక్ చేయించిన, ఆయన టాబ్లెట్స్ ఇచ్చిండు. ఇచ్చిన 20 డేస్కి వస్తుంది, అది నువ్వు కరెక్ట్ చూసుకుంటుండు, లేకపోతే ప్రాబ్లం అయితే బర్రె లాస్ కావాల్సి వస్తుంది అని చెప్పి చెప్పిండు నాకు. అందుకని చెప్పి నేను నా తీరు మీరు ఎవరు కావద్దు అని చెప్పి ఎదకొచ్చినప్పుడు ఖచ్చితంగా బర్రెను చూసుకుంటుండాలన్నా, ఏదో బర్రెని ఈడ పెట్టినాము లేకపోతే లేబర్ని పెట్టినాము ఇంకెక్కడో వెళ్ళామంటే మాత్రం లాస్ కావాల్సి వస్తుంది. 2 నిమిషాలు. అందుకే నేను చెప్పేది ఏంటంటే షెడ్ పెట్టినప్పుడు ఖచ్చితంగా బర్రెలు హీట్కి వచ్చినప్పుడు అవి ఇచ్చే సిగ్నల్ని బట్టి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలన్నా. ఎట్లా అంటే అవి పొదలకేసి రాసుకున్నాడు, మేత మేయకపోవడము, ఉరలడము అట్లా చేస్తుంటాయి. మూగేదకు వచ్చినవి మాత్రము కొన్ని చేతి స్పర్శ ద్వారా తెలుస్తుంది అంటన్నా, నాకైతే ఐడియా లేదు. డౌట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా చేయి పెట్టి, అంటే ఇట్లా చేయి పెడితే అది మనకు తెలిసిపోతుంటుందంట, అంటే అది వచ్చే సిగ్నల్ మనకు తెలుస్తుంటుందంట. అదైతే మనకు అంత ఐడియా లేదు. కానీ ఇగో ఇవి చూపిస్తానండి నేను నా బర్రెలను, నేను ఎట్లా వీటిని గుర్తుపట్టినా అనేది. మా షెడ్డుకు ఫస్ట్ వచ్చిన బర్రె అనేది నాకు కలిసి వచ్చిన బర్రె, చాలా మంచిది. లచ్చు దీని పేరు. నేను నా షెడ్డు మొత్తానికి లచ్చు అని పెట్టుకున్నా. దీనివల్ల ఎంత మంచిది అని అంటే అసలు ఎవరు వచ్చినా ఏమన్నది. దీని దూడపిల్ల స్టార్టింగ్ వచ్చినప్పుడు చనిపోయింది, అయినా కానీ ఇది ఎంత మంచిదంటే నాకు కలిసి వచ్చిన బర్రెనా ఇది. నేను ఒక పనిలా సక్సెస్ అయినంటే ఇదే, అంటే నాకు నా మీద నమ్మకం కలిగించిన బర్రె ఇది. అందుకే నాకు ఇది బాగా ఇష్టం. నా షెడ్డుకు వచ్చినాక దీని దూడపిల్ల చనిపోయింది. తర్వాత నాకు కొత్త కాబట్టి హీట్ అవన్నీ ఏం తెలియదు. కానీ ఇది వచ్చిన తర్వాత ఇట్లనే యూట్యూబ్లో పెడితే నాకు ఒక అన్న చెప్పిండు, తమ్ముడు అది హీట్కి వచ్చింది అని. అంటే తిరగడము, ఒరలడము, మేత మేయకపోవడము, 55 రోజులకే హీట్కి వచ్చింది అంటే ఏదోకి వచ్చింది అన్న, 45 రోజులకు వస్తుందంట. 45 రోజులకు నేను గుర్తించకపోయి అంటే గుర్తించలేనప్పుడు తర్వాత 15 రోజులకు వచ్చింది మళ్ళీ. కరెక్ట్ అప్పుడు నేను ఒక బుల్తో క్రాస్ చేయించిన అన్న. కరెక్ట్ 1 ఇయర్ కంటే డిసెంబర్ 1కి అప్పుడు ఇంతే, ఇప్పుడు డిసెంబర్ 2కి ఈనింది నాకు. అందుకే నా అనుభవంతో చెప్తున్నాను, ఇట్లా చేసుకుంటే ఏమవుతుందంటే మనకు పాలు లాభమే, దూడపిల్ల లాభమే. అట్లా ఒకవేళ ఇప్పుడు అది చూపించిన కదా, అది ఒకవేళ ఇప్పుడు కట్టేయలేను అనుకో, నేను దాన్ని ఇప్పుడు నేను 1,00,000 రూపాయలు పెట్టి తెచ్చిన. ఇప్పుడు పాలు అయితే తీసుకున్నాను, ఒక 50-60 వేల పాలు తీయొచ్చు, అంతకుమించి ఎక్కువ తీయలేను. 50-60 వేలు ఎక్కువ, అంత తీసినో లేదో. ఒకవేళ కట్టిందనుకో నాకు దూడపిల్ల లాభము, దాని పాలు లాభము, మరి ఇంకోటి బర్రె మిగిలిపోతుంది కాబట్టి అట్లా లాభం. లేదంటే నష్టపోవడం తప్పది. అందుకే అన్న, ఎదకు వచ్చినప్పుడు ఖచ్చితంగా బర్రెలను చూడండి. డైరీ ఫామ్లో నష్టం అంటే మెయిన్ అదే. ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో ఇంకా మీకు ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయి, చూసి తెలుసుకోగలరు. Thank you.